జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆదిశంకరులు ప్రత్యక్షంగా మన ఎదురుకుండా లేకపోయినా వారు వారి యొక్క జ్ఞానాన్ని గ్రంథాల ద్వారా మనకి, మనందరికీ, ఈ ప్రపంచానికి ఆయన వదిలేసి వెళ్ళిపోయారు వారి యొక్క జ్ఞానాన్ని. వారు దక్షిణామూర్తి స్తోత్రం చేశారు ఆదిశంకరులు. అద్భుతమైన విషయాలు అందులో చెప్పారు. ఒక్కొక్క శ్లోకాన్ని విశ్లేషించుకుంటూ వెళితే అసలు సమయమే సరిపోదు. అంత చక్కటి శ్లోకాలను వారు మనకి వదిలేసి వెళ్ళారు. దక్షిణామూర్తి యొక్క శ్లోకాలలో ఆయన ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. ఏంటి అద్భుతమైన శ్లోకం అంటే, నానాఛిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంత మనుభాచే తత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఎంత చక్కగా చెప్పారండి ఆదిశంకర్లు వారు. కాబట్టే అంత చక్కటి పదాలతో మనకి అందించగలిగారు ఆ జ్ఞానాన్ని. వారు ఏం చెప్తున్నారు దక్షిణామూర్తి గురించి అంటే, ఆదిశంకర్లు అనేక రంధ్రాలున్న కుండలో ఉంచిన పెద్ద దీపం నుండి కాంతి వెలువడినట్లుగా ఆయన దివ్య జ్ఞానం మన కళ్ళ నుండి మరియు ఇతర ఇంద్రియాల నుండి బయటకు వస్తుంది. ఆయన తేజస్సు ద్వారానే విశ్వంలోని ప్రతిదీ ప్రకాశిస్తుంది. అలాగే విశ్వంలోని ప్రతిదీ కూడా వ్యక్తమవుతుంది. ఈ సత్యాన్ని లోకానికి చాటి చెప్పే ఆ గురువైన దక్షిణామూర్తి యొక్క దివ్య స్వరూపానికి నేను నమస్కరిస్తున్నాను అని ఆదిశంకర్లు చాలా చక్కగా అద్భుతంగా మనకు తెలియజేశారు. అంటే చిల్లులున్న కుండలో దీపం ఉన్నట్లుగా శరీరంలో ఆత్మ ఉందని, అది జ్ఞానదీపంగా ఆనందమయంగా ఉంటుందని దక్షిణామూర్తి స్తోత్రంలో ఆదిశంకర్లు చాలా చక్కగా చెప్పారు. అంత అద్వైత సిద్ధాంతానికి తూచా తప్పకుండా ఉన్నటువంటి శ్లోకంగా ఇది మనం మాట్లాడుకోవచ్చు. మాయ ఈ ఆత్మదీపపు కాంతులను ఇంద్రియాలనే చిల్లుల ద్వారా పైకి ప్రసరింపచేస్తోంది. ఏ వస్తువులపై ఈ కాంతి ప్రసరింపబడుతోందో ఆ వస్తువులకి కాంతి వస్తోంది అంటున్నారు ఆదిశంకర్లు.
అయితే తాము కాంతినిస్తున్నామని ఇంద్రియాలు ఎప్పుడూ అనుకోవు. అసలు ఈ కాంతిని ప్రసరింపజేసేది ఆత్మయని అనుకోవటం లేదు. ఆ ఇంద్రియాలు ఏమని సంతోషిస్తున్నాయంటే బాహ్య వస్తువులే సహజంగా కాంతివంతములని, వాటితో కలయిక వల్ల అవి వీటిని స్వీకరిస్తున్నామని అవి ఆనందిస్తున్నాయి. కానీ వెర్రివాడైన జీవుడు ఆత్మకు చెందిన జ్ఞానానందాలను బాహ్య వస్తువుల నుండి పొందినట్లుగా భ్రాంతి పడుతున్నాడు. చిల్లులతో ఉన్న పందిరి ఉందనుకున్నాం అనుకోండి, వాటి సందుల నుండి సన్నని కాంతి ప్రసరిస్తూ ఉంటుంది. ఒక చిన్నపిల్లాడు ఆ పందిరిని చూస్తే ఏమనుకుంటాడు? ఆ పందిరే కాంతినిస్తోంది అని అనుకుంటాడు. కానీ ఆ పందిరికి వెనకాలన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించలేడు. దానిపై ఉన్న సూర్యుడు ఉన్నాడని, ఆ సూర్యుడి యొక్క కాంతిని ఆ పందిరి మీద పడిందని, ఆ పందిరి మీద ఉన్న చిల్లుల ద్వారా కాంతి ప్రసారం అవుతోందని ఆ కుర్రవాడు అనుకోడు. ఆ పందిరే అన్ని రంధ్రాల ద్వారా కాంతినిస్తోంది అనుకుంటాడు. ఇప్పుడున్న మన పరిస్థితులు, అందరి పరిస్థితులు అవే కదండి. మనం అలాగే మురిసిపోతున్నాం కదా. వాస్తవాన్ని మన ఆదిశంకర్లు ఎప్పుడు చెప్పారు? ఎప్పుడో చెప్పారు. మనం అర్థం చేసుకోలేకపోతున్నాం అంతే. మన శరీరం ఆత్మకాంతిని కప్పి ఉంది. ఇంద్రియాలనే చిల్లుల ద్వారా ఆ కాంతి మిణుకుమనుకొని ప్రకాశిస్తోంది. కనుక ఇంద్రియాలే ఆనందాన్ని ఇస్తున్నాయని భావిస్తాం. సూర్యకాంతిని అడ్డుకున్న పందిరిని తొలగిస్తే తిన్నగా సంపూర్ణ సూర్యకాంతి మన మీద పడదా? పందిరి చిల్లులను ఆసరాగా చేసుకుని పరిమిత కాంతి వస్తున్నట్లుగా ఈ శరీరాన్ని ఆధారం చేసుకుని ఆనందాన్ని అనుభవిస్తున్నాం. అంటే దేహభ్రాంతి ఎప్పుడైతే తొలగిపోయిందో అంత అఖండానందమే, అదే ఆత్మతత్వం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.